హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ అనమాట. మంచి గ్రేవీతో చికెన్ కర్రీని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని 3 లవంగాలు, ఒక ఏలకాయ, చెక్క వేసి కొంచెం ఒక 7-8 జీడిపప్పులు వేసి ముందు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజువి 2 ఆనియన్ని కట్ చేసేసుకోవాలి. అలాగే 2 టమాటాలను కూడాను కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాతను మనము గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం మసాలా అంతా ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను మన గ్రేవీని కొంచెం దగ్గరికి అవ్వాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాతను ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం, కొంచెం చికెన్కి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా వేసి అంతా కూడాను ఒకసారి కలిసేటట్లు మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడాను చికెన్కి పట్టే వరకు బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ అంతా కూడాను బాగా మగ్గాలి. ఇప్పుడు అంతా బాగా మగ్గి ఆయిల్ కూడాను అంతా పైకి వచ్చాక మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాతను మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. నీరు వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి కర్రీ కొంచెం దగ్గరికి అయిన వరకు ఉడికించుకోవాలి. అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి వచ్చాక ఒకసారి అంతా కూడాను కలుపుకోవాలి. మనకి గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఈ విధంగా ఉండేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మనకి రైస్లోకైనా చపాతీకి మరి కొంచెం దగ్గర కావాలంటే ఈ కర్రీ అంతా కొంచెం దగ్గర కావాలి. ఈ విధంగా ఉండేటప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లారాక కూడా మరి కొంచెం దగ్గరకు అవుతుంది కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా మంచి గ్రేవీతో చికెన్ కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీ, బిర్యానీ దేనిలోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.